Rebel star Prabhas Raja Saab కాసేపట్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అభిమానులు థియేటర్స్ వద్ద బారులు తీస్తున్నారు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాకు సంబంధించిన ప్రీమియర్స్ మొదటి రోజు అడ్వాన్స్ బుకింగ్స్ జోరుగా సాగుతున్నాయి. రికార్డ్స్ వచ్చేలాగా ఎక్కడా కనిపించడం లేదు. కానీ ఈ జానర్ సినిమాకు ఈ రేంజ్ అడ్వాన్స్ బుకింగ్స్ కేవలం prabhas లాంటి సూపర్ స్టార్కి మాత్రమే సాధ్యమంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇక ఈ సినిమా తెలంగాణకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ ఎప్పుడు మొదలవుతాయో తెలియక అభిమానులు సతమతమవుతున్నారు. Prabhasకి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ప్రాంతాల్లో ఒకటి తెలంగాణ. ఇక్కడ ఇప్పుడు అసలు రిలీజ్ ఉందా లేదా అనే భయం నెలకొంది అభిమానుల్లో. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాకు సంబంధించిన ప్రివ్యూ షో దుబాయ్లో ఈరోజు ఉదయం ప్రదర్శించారట. అక్కడ మీడియా ప్రతినిధులకు స్పెషల్ షోనే ఏర్పాటు చేశారు. వాళ్ళ నుండి ఈ సినిమాకు వస్తున్న టాక్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇదే టాక్ ఈరోజు ప్రీమియర్ షోస్ నుండి వస్తే మాత్రం prabhas ఫ్యాన్స్ maruthi ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని అంటున్నారు విశ్లేషకులు. ఇక అసలు విషయంలోకి వస్తే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ని చాలా బాగా హ్యాండిల్ చేశాడట డైరెక్టర్ maruthi. Prabhasలో ఇప్పటి వరకు ఎవరు చూడని కామెడీ టైమింగ్ని బయటకు తీశాడు. ముఖ్యంగా దయ్యానికి prabhas భయపడే సన్నివేశాలు చూసి ఆడియన్స్కి పొట్ట చెక్కలయ్యేలా చేస్తుందట. కానీ ఎక్కడా కూడా హారర్ థ్రిల్లింగ్ ఫీలింగ్ కలగలేదని, ఏదో ఫస్ట్ హాఫ్ అలా టైంపాస్ అన్నట్టుగా సాగిపోయిందని అంటున్నారు. ఏ సినిమాకైనా సెకండ్ హాఫ్ గుండెకాయ లాంటిది. ఫస్ట్ హాఫ్ ఎలా ఉన్నా సెకండ్ హాఫ్ మాత్రం ఖచ్చితంగా బాగుండాలి. అప్పుడే సినిమాలు సక్సెస్ అవుతాయి. కానీ ఈ సినిమాకు సెకండ్ హాఫే చాలా పెద్ద మైనస్ అని అంటున్నారు. రాజాసాబ్ క్యారెక్టర్ చాలా బాగుంది, కానీ మిగిలిన సన్నివేశాలు ఒక్కటి కూడా అంచనాలకు తగ్గట్టుగా లేదని, గ్రాఫిక్స్ కూడా కొన్ని సన్నివేశాలు చాలా పేలవంగా ఉన్నాయని అంటున్నారు. సెకండ్ హాఫ్ ఎక్కువగా ఆడియన్స్ని చిరాకు పెట్టినప్పటికీ చివరి 30 నిమిషాలు మాత్రం బాగానే రాసుకున్నాడని, హాస్పిటల్ సన్నివేశం బాగా వచ్చిందని అంటున్నారు. కానీ ఆడియన్స్కి అది ఏమాత్రం నచ్చుతుందో చెప్పలేమని కూడా అంటున్నారు. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది, సెకండ్ హాఫ్ అయితే దరిద్రంగా ఉన్న టాక్ అయితే నడుస్తుంది. మరి ఆడియన్స్ నుండి కూడా అలాంటి రెస్పాన్స్ వస్తుందా లేక వేరేలా వస్తుందా అనేది కాసేపట్లో తెలియనుంది.